నిన్న ys sunitha reddy గారు హోమ్ మినిస్టర్ అయినటువంటి వంగలపూడి అనిత గారిని కలిశారు. సో మనోహర్ నాయుడు గారు,
ప్రసాద్ గారు, ఇప్పుడు సునీత గారు
నిన్న ఆ చర్చగా చెప్పండి, ఆ చర్చ ఏం జరిగిందంటారు అసలు?
ఎస్ ఇప్పుడు ఒక సమస్య జరిగినటువంటి బాధితురాలిగా సునీత గారు తన తండ్రి మరణానికి సంబంధించినటువంటి, తన తండ్రి హత్య చేయబడినటువంటి విషయాలలో ఎవరైతే ఆ ఇన్వాల్వ్ అయి ఉన్నారో వారిని పట్టుకొని వారిని శిక్షించాలి అనేటువంటి యొక్క ఆమె కోరిక. ఆ కోరిక వాళ్ళ అన్న ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి స్వయాన అన్నే కదండి, అన్న ప్రభుత్వంలో కూడా జరగలేదు, అన్యాయం జరిగింది, తప్పుదోవ పట్టిస్తున్నారు, పూర్తిగా హంతకులని కాపాడే ప్రయత్నం చేశారు.
అవును
అందుకోసమే నేను మళ్ళీ మీ ప్రభుత్వాన్ని కూడా అర్థిస్తున్నాను, ఖచ్చితంగా ఇప్పుడైనా సిబిఐ చేసేటువంటి యొక్క చర్యల్లో రాష్ట్ర ప్రభుత్వం సహకరించండి, వారికి సరైనటువంటి శిక్ష పడేలాగా, నాన్న హంతకుల్ని వాళ్ళ శిక్షకులు చేసేలాగా నాకు అవకాశం ఇచ్చి సిబిఐకి మీరు సహకరించండి, ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను అని హోంమంత్రి గారిని ఒక బాధితురాలుగా ఆమె వచ్చి కోరారు. అది ఎవరైనా కోరుకోవచ్చు, అది ఆమె నిర్ణయం.
అవును
ఇప్పుడు చంద్రబాబు గారిని కూడా కలిసి అవసరమైతే, సార్ మా మా కాలంలో, మా నాన్నగారి కాలంలో నాకు అన్యాయమే జరిగింది, కనీసం మీరైనా న్యాయం చేసేటువంటి దిశలో వెళ్ళండి, సిబిఐకి సహకరించే విధంగా పోలీస్ శాఖను ఆజ్ఞాపించండి, నాకు అన్యాయం వద్దు, నేను కావాలని ఏది ఎవరి మీద నేను అత్యుత్సాహంతో చేయడంలా, మా నాన్నగారిని చంపిన హంతకుల్ని ఇప్పటికీ ఆరు సంవత్సరాలు అవుతున్నా కూడా తేల్చలేకపోతే మా నాన్న ఆత్మశాంతి కలగలేదు, అందుకు నాకు బాధగా ఉంది. కాబట్టి నేను ఖచ్చితంగా మా నాన్న యొక్క ఆత్మశాంతికి కలిగేంత వరకు కూడా, మా నాన్నని చంపిన శిక్ష ఆ హత్యకులను పట్టుకుని శిక్షించే వరకు కూడా నేను నిద్రపోను, నాకు అవకాశం ఇచ్చి మీ ప్రభుత్వం సహకరించండి అని రేపు చంద్రబాబు నాయుడు గారిని కూడా అడగొచ్చు. అదేవిధంగా ఇప్పుడు ఎస్పీ గారిని కలిసింది, కడప ఎస్పీ గారిని, సార్ మీరు కూడా మీరు మీ యొక్క విధులను నిర్వహించండి, మీరు ఆ విషయంలో ఖచ్చితంగా మీరు ప్రవర్తించండి, హంతకులు పట్టుకునే సహకరించండి అని ఎస్పీని కోరారు.
అవును
ఇది కామన్ అండి, ఎవరైనా కోరుతారు ఆ విషయం. అంతేగాని దానికి ఏదో దానికి మసిపూసి మారేడుకాయ చేసి ఏదో జరిగిపోతా ఉంది, లోపల ఏదో చేస్తారంటే ఎవరు చేయలే. ఇది పూర్తిగా ప్రజలకు కళ్ళకు కట్టినట్లుగా వివేకానందరెడ్డి గారి యొక్క హత్య విషయం వీడని మిస్టరీగా వీళ్ళు పెడుతున్నా ప్రజలే చెప్తున్నారు ఎవరు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు, ఎవరు చేశారు అని తేటతెల్లం చేసి ప్రజలే చెప్తున్నారు. ముఖ్యంగా అండి ప్రసాద్ గారు, జగన్మోహన్ రెడ్డి ఇంత పెద్ద ఎత్తున ఓడిపోవడానికి ఒక కారణం ఇది కూడా.
సొంత చిన్నాన్న హత్యలో హంతకుల్ని కాపాడే విధంగా ప్రవర్తించడం, ప్రభుత్వం తరపున సహాయ నిరాకరణ చేయడం, అదేవిధంగా తన అధికారాన్ని ఉపయోగించి ఢిల్లీలకు తిరిగి వీటన్నింటినీ కూడా వెనక్కి నెట్టేసే ప్రయత్నం చేయడం, ఇవన్నీ ప్రజలు చూశారండి.
రైట్,
చూడడం బట్టే ఒక కారణంగా కూడా అతన్ని ఓడించేకి దీన్ని తీసుకున్నారు.
అవును,
మరి అట్లాంటప్పుడు మేము ఇప్పుడు కూడా కోరుతున్నాం, మేము తెలుగుదేశం పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు కూడా కోరుతున్నాం, మీరు ఇప్పటికైనా నిజాయితీగా ఎవరు హంతకులో మీకు తెలుసుంటే ఖచ్చితంగా లీడ్ ఇవ్వండి. ఒకవేళ తెలియకపోతే నిష్పక్షపాతంగా నిస్వార్థంగా మీరు సహకరించండి.
రైట్
అదేవిధంగా మీరు చేసినటువంటి ఈ యొక్క సిబిఐ కేసుల్లో, ఈడీ కేసుల్లో మీరు నిర్దోషం నిరూపించుకొని మీరు రెండు వేల ఇరవై తొమ్మిదికి మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలనే ధీమా మీకు ఉంటే ప్రజల సాక్షిగా మీరు కోర్టుకు హాజరవ్వండి, మీరు విచారణలో వాళ్ళకి సహకరించండి, మీరు నిర్దోషిగా బయటికి రండి. ప్రజలు ఖచ్చితంగా మళ్ళీ మీకు పట్టం కట్టే అవకాశాలు ఉంటాయేమో. మరి అవి కాకుండా మీరు ఎంతసేపు ఉన్నా తప్పించుకునే ధోరణిలో ఇలాగా మీరు పిటిషన్ల మీద పిటిషన్లు వేసుకుంటూ తప్పించుకుంటూ ఉంటే ప్రజలు నమ్మరు. రేపు నీకు ఇప్పుడు కాదు ఎప్పటికైనా ప్రజలు మిమ్మల్ని శాశ్వతంగా రాజకీయ సమాధి చేస్తారు. ఈ విషయాన్ని గమనించుకోండి.
రైట్
ఇప్పటికైనా ప్రజల్లో విశ్వాసం పందించాలంటే మీ చిన్నాన్న హత్య కేసులో కావచ్చు, మీ పైన ఉన్న సిబిఐ కేసులు, ఈడీ కేసుల్లో కావచ్చు, మీరు నిర్దోషం నిరూపించుకోండి, అంతే.
నిరూపించ అడుగుదాం, నిరూపించుకుంటారేమని. సుబ్బారావు గారు,
చెప్పండి.
నిన్న ఏదైతే వైఎస్ సునీతారెడ్డి గారు హోంమంత్రి గారిని కలిశారు, ఆవిడ ఈ కేసు అంటే హత్య జరిగింది మొదలు ఆవిడకి ఎప్పుడైతే అనుమానం వచ్చిందో అప్పటి నుంచి కూడా ఎక్కని గడపలేదు, తొక్కని మెట్టు లేదు. ఈ పరిస్థితుల్లో నాకు అసలు న్యాయం జరుగుతుందా లేదా అనే డౌట్ ఆవిడకి వచ్చి చివరికి ఏం చేయాలో తెలియక ఆ కేసు వేసే బదిలీ చేశారు కదా, పక్క రాష్ట్రానికి బదిలీ చేశారు. అయినా సరే పెద్దగా ఉపయోగం లేకుండా పోయింది. సో ఇప్పుడు ఏమైనా సరే పురోగతి ఉండబోతుందంటారా?
ఇక్కడ ఒకటండి చాలా స్పష్టం. ఈ రోజున సునీతారెడ్డి గారు ప్రధానమైన కొన్ని అంశాలని దృష్టిలో పెట్టుకొని హోమ్ మినిస్టర్ని కలిసిందని మనం భావించాలి. దాంట్లో ప్రధానం ఏంటంటే, గతంలో సునీతారెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పింది, నేను నా తండ్రి గారిని చంపినటువంటి ముద్దాయిలను గుర్తించి శిక్ష పడే విధంగా నేను న్యాయ పోరాటం చేస్తున్నాను, కానీ నా కుటుంబానికి నాకు ప్రాణహాని ఉంది అని. అంతేకాకుండా గతంలో కొంతమంది సాక్షులుగా ఉన్నవారు అనుమానాస్పద మృతిలో చనిపోయారు, కాబట్టి ఈ కేసులో ఉన్న సాక్షులకు రక్షణ కల్పించాలి. రెండోది, శివశంకరయ్య శంకరయ్య ఎవరైతే ఉన్నారో సిఐగా ఉన్న వ్యక్తి, ఆయన ఎందుకు మేజిస్ట్రేట్ ముందు సాక్ష్యం చెప్తా అని ఎందుకు వెనక్కి వెళ్ళిపోయాడు? తర్వాత పది రోజులు తిరగకుండా ఆయనకి ప్రమోషన్ ఇచ్చి ఎలా పోస్టింగ్ ఇచ్చారు?
రైట్
సిబిఐ విచారణ ఎన్నికల ముందు జరపాలని చెప్పేసి పిటిషన్ వేసిన జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఎన్నికైన తర్వాత సిబిఐ విచారణ రద్దు చేస్తున్నాడు?
అవును
అలానే నలభై కోట్ల రూపాయలు సఫారీ, దీంట్లో దస్తగిరికి కోటి రూపాయలు ఇచ్చారు. కోటి రూపాయల్లో సిబిఐ నలభై ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు రికవరీ చేసింది.
అవును
ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? అలానే సాక్షి పత్రికలో నానాసుర రక్త చరిత్ర రాశారు. ఆ సమాచారం ఎవరు రాశారు, ఎవరిచ్చారు సమాచారం? విజయసాయి రెడ్డి గొడ్డలి పోటును గుండెపోటుగా చిత్రీకరించి చెప్పాడు. ఆయనకి ఎవరు సమాచారం ఇచ్చారు? బాహ్య ప్రపంచానికి తెలియకుండానే జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి భార్యకి ఈ హత్య గురించి తెల్లవారనే తెలిసింది. ఎవరు ఫోన్ చేశారు, ఏమని చెప్పారు ఏమని చెప్పారు?
బాబాయ్ నో మోర్ అని.
అలాగనే నీకు నీ బాబాయిని చంపారని చెప్పిన తర్వాత కూడా ఇమ్మీడియట్ గా బయలుదేరి నువ్వు మీ బాబాయిని చూడటానికి, చనిపోయిన బాబాయిని చూడటానికి రాకుండా ఎందుకు నువ్వు జాప్యం చేశావు? అలానే ఈ రాష్ట్ర పోలీసులు ఎందుకు సహకరించలేదు? సిబిఐ మీద ఎవరు ఎందుకు తప్పుడు కేసులు పెట్టారు? ఇవన్నీ కూడా విచారణ జరగాలి, ఇవన్నీ చూడాలి. ఈ రోజున గతంలో ప్రభుత్వం వివేకానంద రెడ్డి గారి కేసులో సహకరించలేదు, అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళని ప్రోత్సహించింది, భాస్కర్ రెడ్డి వాళ్ళని రక్షించింది, శివశంకర్ రెడ్డి వాళ్ళని లాంటి వాళ్ళని ఏంటి ప్రోత్సహించింది అని చెప్పి చెప్పాం.
అవును
ఈ రోజున ప్రభుత్వం మారింది కాబట్టి మీరు సిబిఐకి సహకరించండి. అలానే ఏబి వెంకటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు నేను నా దగ్గర సమాచారం ఉంది, సిబిఐ అడిగితే ఇస్తామని చెప్పారు కాబట్టి ఆ సమాచారాన్ని సేకరించండి.
అవును
మీరు సిబిఐకి ఈ రాష్ట్ర ప్రభుత్వం సహకరించింది, గత ప్రభుత్వం సహకరించకుండా ముద్దాయిలను కాపాడటానికి, సాక్షులను బైకంపించడానికి ప్రయత్నం చేసిందని చెప్పేసి ప్రస్తుత ప్రభుత్వాన్ని హోంశాఖ మినిస్టర్ని అభ్యర్థించింది. అలానే ఆ కడప ఎస్పీని కూడా అడిగింది కదా, మీరు సక్రమంగా మీ విధుల్ని మీరు సక్ర అక్రమంగా చేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళని లోపలేయమంటలా. ఇక్కడ ఒకటండి, సిబిఐ ఆనాడు ఎన్నికలప్పుడు ఏమన్నావు జగన్మోహన్ రెడ్డి? నా తాతను చంపారు, నా బా తండ్రిని చంపారు, నా బాబాయిని చంపారు, నన్ను చంపడానికి ప్రయత్నం చేశారని చెప్పావు. కానీ సిబిఐ ఏం చెప్పింది? నువ్వు అసెంబ్లీలో కూడా అన్నావు కదా, ఒక కన్నును ఇంకో కన్ను పొడుస్తుందా అధ్యక్ష అన్నావు. సిబిఐ ఏం చెప్పింది?
అవును
అవును అధ్యక్ష, ఒక కన్నును ఇంకో కన్నే పొడిచింది, ఇది రాజకీయ ఆధిపత్య పోరుల్లో కుట్రపూరిత హత్య అని స్పష్టంగా చెప్పింది కదా. అలానే కోడికత్తి కేసు ఏం చెప్పావు?
అవును
నువ్వు నిన్ను చంపడానికి ప్రయత్నం చేశారని సానుభూతితో ఓట్లు పొందావు. చివరికి ఎన్ఐఏ ఏం చెప్పింది? లో దీంట్లో కుట్రపూరితమైనటువంటి పరిస్థితులు ఏమీ కనిపించడం లేదు, కుట్ర లేదని స్పష్టంగా చెప్పింది కదా.
లేదు, కుట్ర లేదు అని చెప్పేసి తెలిసింది కదా. అవును
కాబట్టి ఇన్ని కుట్రపూరితమైన అసలు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సాక్షులు రండి, మా బాబాయిని చంపిన సాక్షులు ఎవరో ముందుకు రండి, మీకు మేము రక్షణ కల్పించాలని ఎందుకు చెప్పలేకపోతా ఉన్నావు? నా బాబాయిని చంపిన దాంట్లో ముద్దాయిల మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఎందుకు అనలేకపోతా ఉన్నావు? దాంట్లో ముద్దాయిలుగా సాక్ష్యాలు లభించి ముద్దాయిలుగా పెట్టిన వాళ్ళకు నువ్వు ఎంపీ సీట్లు ఎందుకు ఇచ్చావు? ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తా ఉన్నారు. శవ రాజకీయాలకి ఈ రాష్ట్రంలో స్థానం లేదని చెప్పేసి మొన్న ఎన్నికల్లో నిరూపించారు.
అవును
అందుకే నూట యాభై ఒకటిని పదకొండుగా మార్చేశారు.
రైట్
కాబట్టి ఇవన్నీ మనం చూడాలండి. అలానే ఈ రోజున ఇవన్నీ కూడా సిబిఐ స్పష్టంగా విచారణ జరపాలి.
రైట్ రైట్
భారతీరెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని, విజయసాయి రెడ్డి గారిని, సాక్షి ఎవరైతే రాశారో వాళ్ళని, వీళ్ళందరినీ కూడా విచారిస్తే పెద్ద పెద్ద తిమింగలాలన్నీ ఈ రోజున బయటికి రాబోతా ఉన్నాయి. అందుకే వాళ్ళు కంగారు పడుతున్నారనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలండి.
రైట్. వెంకటేశ్వర రెడ్డి గారు, ముప్పాళ్ళ సుబ్బారావు గారు చెప్తున్నది ఏంటంటే పెద్ద పెద్ద తిమింగలాలు బయటికి రాబోతున్నాయి అన్నారు ఒకటి.
చెప్పండి.
సరే, జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే అనేక రకాలైన కేసులు వేస్తూ ఉన్నారు కదా, తనకి ప్రతిపక్ష హోదా కావాలి అని, సెక్యూరిటీ పెంచాలి అని చెప్పేసి. అదే విధానంగా మరి మా బాబాయ్ కేసును కూడా త్వరగా తేల్చండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వెళ్ళట్లేదండి కోర్టుకి?
ఇప్పుడు ఇప్పటి వరకు మాట్లాడిన సుబ్బారావు గారు కానీ, ఆ సుబ్బారావు గారి ప్రశ్నలు కానీ, అట్లానే రజనీ గారి ప్రశ్నలు కానీ, ఆ వాళ్ళ అనుమానాలు కానీ, మేధాశక్తిని కానీ, వాళ్ళందరూ ఈ జగన్మో ఈ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ కేసులో కావచ్చు, వీళ్ళు కూడా వీళ్ళ అనుమానాల్ని, వీళ్ళ మేధాశక్తిని, వీళ్ళ తెలివితేటల్ని ఉపయోగించి ఆ ఆ కేసుల్లో ఇంప్లీడ్ అయ్యి ఆ వాళ్ళ తరపున, ఆ ప్రభుత్వం తరపున కానీ లేకపోతే ఆ కోర్టు తరపున న్యాయవాదులతోటి సహకరించి ఏదన్నా అక్కడ వాదిస్తే మేలు జరుగుతుంది, మేలు జరుగుతుందేమో.
మనోహర్ ఓకే,
అంతేగాని ఇక్కడ ఇక్కడ వచ్చి ఈ మేము ఈ ప్రశ్నలన్నీ ఇక్కడ వేసినందువల్ల ఏం ప్రయోజనం? ఈ ప్రశ్నలందరినీ కోర్టులో వేయాలి. ఈ ప్రశ్నలన్నీ
ప్రజలకు ప్రజలకు అర్థమవుతుంది వెంకటేశ్వర రెడ్డి గారు, ప్రజలకు అర్థమవుతుంది.
అదే అదే ప్రజలు తెలుసుకుంటారు కదా.
మీరు ఆగండి సార్, మీరు ఆగండి సార్ మనోహర్ నాయుడు గారు. మీ మీ మీరు సమాధానం మీరు మాట్లాడేటప్పుడు ఎక్కడా నేను ఇంప్లీట్ అవ్వాలా, ఎక్కడ ఇంటరప్ట్ అవ్వాలా.
కాదు కాదు, ఆయన జస్ట్ సబ్మిషన్ చేశారులేండి.
సబ్మిషన్ సబ్మిషన్ వాళ్ళ సమయంలో మాట్లాడమనండి.
మీరే మీరేం చేయొచ్చు సబ్మిషన్, సబ్మిషన్ ఏముందిలే, చెప్పండి.
నేను మాట్లాడతాను, మీరు సమయం ఇస్తారు కదా వాళ్ళకి. కాదు, వాళ్ళు నేను మాట్లాడిన తర్వాత వాళ్ళకి ఇస్తారు కదా సమయం, ఇవ్వరా? ఇచ్చినప్పుడు మాట్లాడకూడదు.
ఇస్తాను సార్.
ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇదంతా వాళ్ళు అక్కడ చేస్తే, కోర్టులో వాదనలు చేస్తే, కోర్టులో వాళ్ళ తరపు న్యాయవాదులకు సహకరిస్తే ఏదన్నా మేలు జరుగుతుంది. డిబేట్ లో మాట్లాడినందువల్ల, డిబేట్ లో చెప్పినందువల్ల అమూల్యమైన ఆ ప్రజల సమయం, మన సమయం, ఇక్కడ పరిపాలనా సమయం, పరిపాలన పక్కదారి పట్టించడం కోసం, రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలను పక్కదారి పట్టించడం కోసం ఇలాంటి ఇలాంటి వాదనలు తెర మీదకు తెచ్చి ఇక్కడ ఎక్కడ ఏమీ రిజల్ట్ ఇక్కడ మాట్లాడినా రాదని తెలిసి ఇక్కడ వాదనలు తెర మీదకు తెచ్చి రాష్ట్రంలో జరుగుతున్న దాడులు కావచ్చు, రాష్ట్రంలో జరుగుతున్న ధర్నాలు కావచ్చు, రాష్ట్రంలో జరుగుతున్న హత్యలు కావచ్చు, రాష్ట్రంలో జరుగుతున్న రేపులు కావచ్చు, రాష్ట్రంలో జరుగుతున్న వీటన్నిటిని పక్కదారి పట్టించడం కోసం, పరిపాలనని పక్కదారి పట్టించడం కోసం, పథకాల హామీల ఉల్లంఘనని పక్కదారి పట్టించడం కోసం ఇలాంటి వాదనలు తెర మీదకు తెస్తున్నారని ఈ రాష్ట్ర ప్రజలకి, సామాజిక మాధ్యమాలకి మాకు ఉన్న అనుమానం మాకు ఉన్న అనుమానం.
మీరు తెలివిగా డైవర్ట్ చేస్తున్నారుగా, వాళ్ళ మీద చెప్పి మీరు డైవర్ట్ చేస్తున్నారు.
నేనేమంటానంటే మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషను, మీ మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషను, మీ దగ్గర ఉన్న అనుమానాలు, మీ దగ్గర ఉన్న మేధాశక్తి కోర్టులో కోర్టులో చెప్తే కోర్టులో చెబితే ఏమన్నా జడ్జి గారు కన్సిడర్ చేసి ఏదన్నా న్యాయం జరుగుతుంది.
కోర్టులో ఎలాగో చెప్తారు సార్,
ఇక్కడ చెప్పడం
కోర్టులో
కోర్టులో ఎట్లాగో
వల్ల
సిబిఐ
చెప్తారు.
ఇక్కడ చెప్పడం వల్ల పక్కదారి
చెప్పుద్దండి,
మీరు కాదు కాదు డిస్కషన్ వచ్చినప్పుడు
పట్టించడానికి మీరు చేస్తున్న ప్రయత్నంలా కనపడుతుంది.
ఇన్వెస్టిగేషన్ మేం చేయడానికి లేదు, సిబిఐ చేస్తుంది ఇన్వెస్టిగేషన్.
నా క్వశ్చన్ స్ట్రైట్. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ బాబాయ్ గారే కదా, సొంత చిన్నానే కదా, ఆయన కేసును త్వరగా తేల్చండి, మా బాబాయిని చంపేశారని అన్నారు కదా, నారాసుర రక్త చరిత్ర అన్నారు కదా,
మాకు మాకున్న విశ్వాసం మాకున్న విశ్వాసం ఆగండి, మాకున్న విశ్వాసం మాకున్న నమ్మకం సిబిఐ కోర్టులో ఉంది, సిబిఐ కోర్టులో ఉంది, కోర్టులు విచారణ చేస్తున్నాయి, కోర్టులు విచారణలో మాకు విశ్వాసం ఉంది, న్యాయం తేలుతుందని న్యాయం తేలుతుందని మాకు విశ్వాసం ఉంది.
ఆ ప్రశ్నకి మాత్రం ఆన్సర్ చెప్పరు ఆయన. మీరేమో చెప్పట్లే అని అడుగుతున్నారు.
కాబట్టే కాబట్టే కోర్టులకు వదిలేశాం. కోర్టులు ఖచ్చితంగా న్యాయాన్ని దోషుల్ని శిక్షిస్తారన్న నమ్మకం, విశ్వాసం మాకుంది మాకుంది.
కొంచెం త్వరగా తేల్చమని అడగొచ్చు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
అందుకే సిబిఐకి సహకరించాల.
త్వరగా తేల్చమని కోర్టులను అడిగేది ఏంటండి? కోర్టులకు తెలియదా? కోర్టులకు తెలియదా?
అసలు సిబిఐకి ఎందుకు సహకరించలేదు చెప్పండి?
త్వరగా తేల్చమని కోర్టులు అడిగి అంటే కోర్టులు అలసత్వం వహిస్తున్నాయని చెప్పేసి మీరు ఆరోపణ చేస్తున్నారా?
మరి మరి రాష్ట్ర పోలీస్ శాఖ ఎందుకు సహకరించలేదు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో?
అర్థం కాలేదా మీకు? కోర్టులు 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 మీద విశ్వాసం ఉంది, కోర్టులు తేలుస్తాయి, కోర్టులు తేలుస్తాయి, మాకు ఆ విశ్వాసం ఉంది, ఖచ్చితంగా దోషుల్ని పట్టుకుంటారు, విశ్వాసం ఉంది.
రైట్,
త్వరగా తేల్చమని అడిగేది ఏంటండి? పక్కదారి పట్టించడం కాకపోతే
అంతే.
విచారణ సక్రమంగా సహకరించాలి కదా.
పక్కదారి పట్టించడం కదా కోర్టు త్వరగా తేల్చమని అడిగేది ఏంటండి? అర్థం కాదా?
కోర్టులు అడగటం కాదండి,
ఆమె
ఎంత లేట్ అయితే అంత
సిబిఐకి సహకరించాలి కదా
వాళ్ళ నాన్నగారి తరపున ఆమె పోరాటం
మంచిది అంటారు.
మీరు.
చేస్తుంది, న్యాయం జరుగుతుంది.
ఇప్పుడు ఇప్పుడు మీకు అర్థమైంది సార్, పాయింట్ అర్థమైంది.
కాదు కాదు, త్వరగా తేల్చమని అడగడం ఏంటంటారు. సుబ్బారావు గారు మీరు ఏదో అడుగుతున్నారు డౌట్ వెంకటేశ్వర రెడ్డి గారిని.
కాదు కోర్టులు కాదు కోర్టులు వాళ్ళ నాన్నగారు వాళ్ళ నాన్నగారి తరపున ఆమె పోరాటం చేస్తుంది కదా, తేల్చండి.
ఇప్పుడు ఒకటండి, ఒకటి వాళ్ళ నాయకుల్ని వాళ్ళ నాయకుల్ని సపోర్ట్ చేసుకోవచ్చు కానీ సపోర్ట్
అంటే వాళ్ళ నాన్నగారేంటి సార్, మీకు కూడా రిలేషన్
రజనీ గారు ఒక్క నిమిషం, సుబ్బారావు గారు డౌట్ అడుగుతున్నారు.
చేసుకోవచ్చు కానీ వాళ్ళ నాయకుల్ని సపోర్ట్ చేసుకోవటం సపోర్ట్ చేసుకోవటం వరకు అభ్యంతరం ఏమీ లేదు. కానీ నేను ఇక్కడ ఒకటే అడుగుతున్నా, మేము చెప్పేదంతా కూడా ఇన్వెస్టిగేషన్ మేము చేయలేము, సిబిఐ చేస్తుంది, సిబిఐ దృష్టికి తీసుకెళ్ళాలి.
మీరు ఈ విషయాలన్నీ కోర్టులో చెప్పండి సార్ సుబ్బారావు గారు, ఈ విషయాలన్నీ.
కోర్టులో మాకేముంటుందండి, ప్రాసిక్యూషన్ చేస్తుంది, అది ప్రాసిక్యూషన్ పని.
మరి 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 ఇక్కడ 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 చెప్పడం వల్ల ఎవరికి ఉపయోగం? ఆ కేసులకి ఏమన్నా ఉపయోగమా?
ఇక్కడ చెప్పడం వల్ల గత జగన్మోహన్ రెడ్డి చేసిన కుట్రపూరిత, జగన్మోహన్ రెడ్డి కుట్రపూరిత ఆలోచన చెప్తున్నా ప్రజలకి.
ఆ కేసులకి ఏమన్నా ఉపయోగమా? కోర్టులు ఇక్కడ చెప్తే నిర్ణయాలు ఏమైనా తీసుకుంటాయా? కోర్టులు ఇక్కడ చెప్తే నిర్ణయాలు ఏమైనా తీసుకుంటాయా? కోర్టులు ఇక్కడ చెప్తే కోర్టులు మీరు ఇక్కడ మాట్లాడటం వల్ల కోర్టులు నిర్ణయాలు ఏమైనా తీసుకుంటాయా?
జగన్మోహన్ రెడ్డి వినండి, ఒకసారి ఆగండి, ఒకసారి
మీరు
వినేవాట్లేదు సార్.
ఆగండి, ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి,
చెప్పాల్సింది ఎక్కడ? మీ మీ అనుమానాలు ఎక్కడ వెలిబుచ్చాలి? మీ
ఆగు ఆగు
ఒకసారి
అనుమానాలు ఎక్కడ
ఆగు
వినండి, వినండి,
వెలిబుచ్చాలి? ఎక్కడ చెప్పాలి?
ఆగిపోయిద్ది, ఆగిపో.
ఎక్కడ మాట్లాడుతున్నారు?
ఒకసారి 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 ఆగండి, ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి, ఒకసారి
ఇక్కడ పరిపాలన పక్కదారి పట్టించడం కోసం ఒక పక్క రాష్ట్రంలో హత్యలు జరుగుతుంటే దాని గురించి
అవునవును, ఆగిపోతుంది నిన్ను జగన్మోహన్ రెడ్డి
ఒకసారి
మాట్లాడరు, ఒక పక్క
గారు మర్చిపోయారు.
ఒకసారి
రాష్ట్రంలో రేపులు జరుగుతుంటే దాని గురించి మాట్లాడరు, ఒక పక్క
వెంకటేశ్వర రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ
ఒకసారి ఆగండి, ఒకసారి
రాష్ట్రంలో
రేపులు అంటారు.
ఆగండి,
చట్టాలు కనపడకపోతే దాని గురించి మాట్లాడరు, ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం పథకాలు అమలు చేయకపోతే దాని
ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి.
మ్యూట్ చేయండి సార్.
గురించి మాట్లాడరు, ఒక పక్క రైతులు విత్తనాల కోసం క్యూలో ఉంటే దాని గురించి మాట్లాడరు, ఒక పక్క పిల్లలకి భోజనాలు భోజనాలు
తీసుకుందాం సార్, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న హింసా దాడుల పైన ఒక ఒక సెపరేట్ డిబేట్ తీసుకుందాం, అప్పుడు మాట్లాడదాం.
రోజు భోజనాలు సన్న బియ్యం, సన్న బియ్యం అనేది
అందించ పసిపిల్లలకి అన్నం పెట్టకపోతే దాని గురించి మాట్లాడరు.
అయా
సన్న బియ్యం ఆయన ఇచ్చాడు
ఇవన్నీ ఇవన్నీ
ఎజెండా అది కాదు.
ఫస్ట్.
పక్కదారి పట్టించడం కోసం అసలు పసలేని వాదనలు,
మీరు ఎజెండాని పక్కదోవ పట్టించడానికి మీ
సుబ్బారావు గారు ఒక్క నిమిషం ఆగండి. నేను
కోర్టులో చెప్పాల్సిన వాదనలు, కోర్టులో మాట్లాడాల్సిన
ఆలోచన ధోరణి వ్యవహరిస్తా ఉంది.
అర్థమవుతుంది సార్, ఆయన బాధ
వాదనలు
తప్పుదోవ పట్టించకండి,
అర్థమవుతుంది,
ఇక్కడ తీసుకొచ్చి మాట్లాడుతున్నారంటే ఇక దీన్ని బట్టే అర్థమవుతుంది ప్రభుత్వ
తప్పుదోవ పట్టించకండి, విషయాన్ని పక్కదోవ పట్టించకండి. మీ
అర్థమైపోయింది.
కాదు కాదు
పరిపాలన, ప్రభుత్వ పరిపాలన తీరు, వాటికి మద్దతు తెలుపుతున్న తీరు దీన్ని బట్టే
జగన్మోహన్ నేను మేము అడిగిన ప్రశ్నలకి వైఎస్ఆర్సీపీ తరఫున నువ్వు సమాధానం చెప్పగలవా? ఆ ధైర్యం
చెప్పలేడు,
అర్థమవుతుందండి.
మీకుందా?
చెప్పలేడు, ఆన్సర్ లేదు
వెంకటేశ్వర వెంకటేశ్వర రెడ్డి గారు, వెంకటే సుబ్బారావు గారు ఒక్క నిమిషం,
మీకు మీకు ఒకటండి,
చెప్పండి చెప్పండి.
సుబ్బారావు గారు ఒక్క నిమిషం, వెంకటేశ్వర వెంకటేశ్వర రెడ్డి గారు ఒక్క నిమిషం, మనోహర్ నాయుడు గారు, వెంకటేశ్వర రెడ్డి గారు ఏమన్నారంటే తన తండ్రికి జరిగిన హత్య పైన న్యాయం జరగాలని చెప్పేసి వెళ్తుందన్నారు కదా, రైట్.
ప్రసాద్ గారు, ప్రసాద్ ప్రసాద్ గారు ఒక్క విషయం చెప్తా.
మరి జగన్మోహన్ రెడ్డి గారు సొంత సోదరుడే కదండి, అమ్మా చెల్లి నీకెందుకమ్మా నేనున్నాను అని చెప్పేసి వెంట పెట్టుకుని తీసుకెళ్ళొచ్చు కదా.
ఆమె ఆమె పోరాటంలో ఎవరిని ఇంప్లీడ్ అవ్వద్దు, నేను చూసుకుంటాను అని చెప్పి చెప్పింది.
అని నీకు చెప్పింది
ఆమె
అందుకే
కల్లోకి వచ్చి,
వెళ్తుంది.
సిబిఐ విచారణ రద్దు చేయమని చెప్పి పెట్టాడు
నేను నీకు చెప్పింది కల్లోకి వచ్చి
ముందు అన్నయ్య దగ్గరికి వెళ్తే అన్నయ్య
జగన్మోహన్ రెడ్డి.
ఎంత ఆనందంగా
కాదన్నాడనే కదా.
సిబిఐ విచారణ వద్దని చెప్పింది అందుకేనా?
సమాధానం చెప్పని ఇప్పుడు మీరు ప్రశ్న వేశారండి ప్రసాద్ గారు, సమాధానం ఎవరు చెప్పాలి?
చెప్పండి చెప్పండి
నాకా ప్రశ్న వేసింది వాళ్ళకా?
మీరే చెప్పాలి, కానీ దేన్ని బేస్ చేసుకొని చెప్పారు అది చెప్పండి.
రజనీ గారు, రజనీ గారు, రజనీ గారు ఒక్క నిమిషం,
సమాధానం ప్రశ్న ప్రశ్న ఎవరికి వేశారు మీరు ప్రసాద్ గారు? ఎవరు ఎవరు సమాధానం చెప్పాలి?
నీకే సార్, మీరే మీరే చెప్పండి.
మరి మరి నా సమాధానం చెప్పనివ్వకపోతే ఏం చేయాలి?
ఒక్క నిమిషం ఆగండి అందరూ.
ఎందుకు ఎందుకు ప్రశ్న వేశారు?
చెప్పండి, చెప్పాలి.
ఏ సమాధానం చెప్పలేరులే మీరు,
నా సమాధానం కోసమే కదా, నా సమాధానం
రైట్ రైట్
బటన్
ఆ ధైర్యం లేదు.
సుబ్బారావు గారు ఉండండి.
కోసమే కదా ప్రశ్న వేసింది మీరు.
చెప్పండి చెప్పండి వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పండి.
ఇక్కడ కేసులో కంప్లీట్ గా సునీతమ్మ గారు చూసుకుంటున్నారు. సునీతమ్మ గారి తరపున సిబిఐ సిబిఐ కోర్టులో కేసు ఉంది. ఖచ్చితంగా ఆమె ఆమె ఖచ్చితంగా ఆమె పోరాటం చేస్తుంది. కోర్టులు కూడా న్యాయం చేస్తాయని విశ్వసిస్తున్నాం.
ఆమె గెలవాలి.
సిబిఐ కూడా న్యాయం చేస్తుంది, కోర్టులు కూడా న్యాయం చేస్తాయి.
అబ్బా
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అడగట్లేదు?
ఒక్క క్వశ్చన్ ఏమంటారా?
వదిలేండి, మీరు వేసిన ఆన్సర్
ఇంకొకరు అడగాల్సిన పని
ఒకటండి ఒకటి
చెప్పరు,
లేదండి దానికి,
నేను వేస్తాను ఉండండి.
అందుకే
ఇంకొకరు అడగాల్సిన పని లేదండి దానికి.
మీరు వేసిన ఆన్సర్ చెప్పరు. ఆయన
ఆమె ఆమెకి న్యాయం జరుగుతుంది, ఆమెకి న్యాయం
అంతే
జరగాలి, ఆమె న్యాయం
జరుగుతుంది.
అంతే అంతేగాని నన్ను క్వశ్చన్ అడగొద్దు
జరగాల, జరిగితే
ఒకటి ఒకటి
అంటారు.
అయిపోతాడు.
అంటే ఇప్పుడు మా క్వశ్చన్ అడగ క్వశ్చన్ కాదండి, ఈ విషయాల మీద కోర్టులో ఉన్న విషయాల మీద కోర్టులో మాట్లాడాలి కానీ ఇక్కడ మాట్లాడే ఉపయోగం ఏందండి?
రైట్
కోర్టులో
కోర్టు విషయాల
రైట్
మాట్లాడేవాళ్ళు మాట్లాడతారు అనుకోండి,
కోర్టు విషయాలని కోర్టు విషయాలు
ఒకటండి ఒకటి
కోర్టులో మాట్లాడేవారు లేరు.
మేడం గారు రజనీ గారు అడ్వకేటు,
మీలాంటి వారు మాలాంటి
రైట్
సుబ్బారావు గారు అడ్వకేటు, ఎక్కడ మాట్లాడితే
వారు కూడా మాట్లాడాలి.
సరే
రిజల్ట్ వస్తుందో వాళ్ళకి తెలీదా? ఎక్కడ
వచ్చు వచ్చు,
అందుకే ఈ జగన్
మాట్లాడితే దానికి రిజల్ట్ వస్తుందో వాళ్ళకి తెలీదా? డిబేట్ లో
అందుకే హైకోర్టుకు వచ్చి
అందు అందుకే మీ నాయకుడిని నమ్మను, వేరే రాష్ట్రానికి బదిలీ చేయమంది సునీతారెడ్డి గారు.
మాట్లాడినందువల్ల కేవలం ఆరోపణలు అనుమానాలే కానీ వాటి వల్ల ఫలితం ఉండదని తెలియదా వాళ్ళకి? వాటి వల్ల ఫలితం ఉండదని తెలియదా వాళ్ళకి?
రైట్ వెంకటేశ్వర రెడ్డి గారు
తెలుసు తెలుసు
ఆ
మరలా వస్తాను. రజనీ గారు చెప్పండి మేడం.
ఒకటండి,
సార్. సార్ సార్ ఏదైతే ఆయన మాట దాటేస్తున్నారో, తర్వాత ఇంకొకటి ఏంటంటే మీరు అడిగిన ప్రశ్న సూటిగా సునీతమ్మ గారికి మీరు ఎందుకు సపోర్ట్ చేయలేదంటే ఆయన చెప్తున్న మాట ఆవిడ ఒంటరి పోరాటం చేస్తానని మమ్మల్ని ఏం చేయమంటారు, మేము పాపం సహాయం చేసేవారు అని. మరి ఆ రోజు వంద రోజుల పరిపాలన చంద్రబాబు గారి ప్రభుత్వంలో తన సొంత సోదరి మీద చెయ్యేసి మా నాయని చంపినావు, మా చిన్నాయన మీద పగబట్టి గొడ్డలు పెట్టి నరికి బాత్రూంలోంచి ఈడ్చుకొచ్చి పుర్రె చీల్చి ఆయన అతి కిరాతకంగా ఐదారు గొడ్డల పోట్లు వేస్తామన్నాడు.
బాడీని మొత్తం ప్యాక్ చేశాక కళ్ళకు కట్టినట్టు చూసినట్టు సిబిఐ వాడు కనుక్కోవడానికే మూడు నాలుగేళ్లు పట్టింది. అలా చూసి ఇలా చెప్పేసిన ఆయన ముఖ్యమంత్రి కంటే సిబిఐ పోస్టులు బాగా సరిపోతారు నాకైతే. సో అంత గొప్పగా చెప్పారు. కానీ ఈ రోజు ఆయన చెప్తున్న మాట, ఆ బిడ్డ ఒంటరి పోరాటం చేయడానికి గల బలమైన కారణం శత్రువులు తన చుట్టూనే ఉన్నారు, తన సొంత సోదరుడే సపోర్ట్ చేయని పరిస్థితి. అదే తెలంగాణ హైకోర్టులో ఒంటరి పోరాటం చేస్తున్నప్పుడు కోర్టుకు ఒక్కతే వచ్చేదండి. మాకు తెలిసి షర్మిలమ్మ ఒక్కతే చెల్లి అనే వాదన మాకుండేది, మాకు అంత నాలెడ్జ్ లేదు. ఆవిడ కూర్చున్నప్పుడు మేము ఆవిడని కోర్టులోంచి లేపి, అమ్మా ఇక్కడ అడ్వకేట్లు కూర్చుంటారు, మీరు వెళ్ళి వెనక్కి కూర్చోండి అనేవాళ్ళం. తర్వాత ఒక గన్మెన్ వచ్చి చెప్పేవాళ్ళు, ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారి సోదరి సమానులు, లేకపోతే రాజశేఖర రెడ్డి గారికి బిడ్డ సమానం అని. తర్వాత మాకు అర్థమైంది సునీతమ్మ గారు ఈవిడేనని. అప్పుడు షర్మిలమ్మ గారిని సపోర్ట్ చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేయలేదు.
ఓహో,
ఆయన చేయకపోతే చేయకపోయారు, ఆయన వద్దనింది. కానీ ఇద్దరు ముగ్గురు గన్మెన్లని నాలుగైదు కార్లు పెట్టాలి కదా సార్, ఒకే కార్లు ఒకే గన్మెన్ తీసుకొని వచ్చేది సార్. ఆ తల్లి ఒంటరి పోరాటం, నా తండ్రి చనిపోయినది కాదు, కడప హత్య రాజకీయాల్ని పెంచి పోషించకూడదు, నా అన్న లాంటి హంతకుడికి ఓటు వేయకండి అని దృఢమైన సంకల్పంతో ఢిల్లీ సాక్షిగా ప్రెస్ మీట్ లో అన్ని ఛానల్స్ ముందు చెప్పేసింది. ఈ రోజు ప్యానెల్లో ఉన్న రెడ్డి గారు
మొన్న ఎన్నికల ముందు కూడా తిరిగారులేండి కొంగు పట్టుకొని.
ప్రజలు అక్కడ ఉన్న ప్రజలు ఎవరిని విశ్వసించారండి?
అవునండి, ఓట్లు వేశారో వేయాల్సి వచ్చిందో,
ఆమె మాటలను విశ్వసించారా ప్రజలు?
అందుకే పదకొండు సీట్లు ఇచ్చి విశ్వసించారు
ఓట్లు
ఆ మాట
జగన్మోహన్ రెడ్డిని.
వేశారో వేయాల్సి వచ్చిందో ఆ ప్రజలకు తెలుసులేండి సార్.
ఆ మాటని అక్కడ ఉన్న ప్రజలు విశ్వసించారా?
సార్ ఇప్పుడు మీరు ఆవిడకి నిజం గెలవాలంటున్నారు అంటే దీని అర్థం ఏంటి?
మెజార్టీ తగ్గిందండి, మెజార్టీ బాగా పెరిగిందా?
సిబిఐ చెప్పింది కదా సార్, సిబిఐ సిబిఐ ఒక్క విషయాన్ని చెప్పింది సార్, ప్రపంచానికంటే తెలియక ముందే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసని. పోనీ తెలిస్తే ఆయన ఎందుకు ఆ చావుని ఆపలేకపోయారు? తెలిస్తే ఆయన ఎందుకు అంత సుదీర్ఘమైన ప్రయాణం చేసి ఆ వెహికల్లో వెళ్ళారు? అదొక్క పాయింట్ చెప్పండి సార్ మీరు, అదొక్క లాజిక్ చెప్పండి. ఆయనకు అన్ని ముందుగానే తెలుసంట, మరి ఎందుకు రక్షణని పెంచలేకపోయారు? ఆయన దగ్గర వచ్చి ఎందుకు ఆయన చిన్న ఆయన పెట్టుకోలేకపోయారు? మేనిఫెస్టో రూపొందించేటప్పుడు
వెంకటేశ్వర రెడ్డి గారు ఒక చిన్న ఆరోపణలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏంటంటే బాబాయ్ గారు చనిపోయినప్పుడు ఆయన కారులో వెళ్ళారు, నెల్లూరులో పిన్నెల్లిని పరామర్శించడానికి హెలికాప్టర్ వేసుకుని వెళ్ళాడని చెప్పేసి.
సార్ ఆ డ్రైవర్ కూడా చనిపోయాడు సార్ పాపం. వాళ్ళిద్దరే భార్య భర్త సతీ సమేతంగా ఒక టూర్ ప్లాన్ లో వెళ్ళారు.
అవును
ఆ డ్రైవర్ ముందు డ్రైవింగ్ చేస్తుండగా వీళ్ళు ఎన్నో కాల్స్ మాట్లాడారు, కానీ ఆ కాల్స్ డేటాను ఇవన్నీ కూడా బయటకు వచ్చింది. కానీ ఎక్కడ బయటకు చెప్పేస్తాడో ఏమో మరి, అనుమానాస్పద మృతితో డ్రైవర్ చనిపోయాడు. డ్రైవర్ కూడా ఒక పది లక్షలు ఇరవై లక్షలు కూడా ఇచ్చారట వారు పాపం. అది వాళ్ళకుండే అలవాటేమో మాకైతే తెలియదు. ఎనీవే ఇన్ని అనుమానాలు ఎందుకు? హెలికాప్టర్ లో కృష్ణాయపాలెం నుంచి తాడేపల్లి ప్యాలెస్ నుంచి కృష్ణాయపాలెం ఓపెనింగ్ కే ఫ్లైట్ వాడారు, తెనాలికి ఫ్లైట్ వాడిన వ్యక్తి అక్కడికి ఎందుకు వెళ్ళలేకపోయాడంటే ఇంకొక పాయింట్ అజయ్ కల్లం రెడ్డి గారు నిర్ధారించారు సార్.
అవును
మేనిఫెస్టో తెల్లవారుజామున నాలుగున్నరకి ముహూర్తం టైంలో రూపొందిస్తున్న టైంలో భారతి గారు పిలిచారు, జగన్ గారు పైకి వెళ్ళారు, జగన్ గారి కిందకు వచ్చి Vivekananda Reddy is no more అన్నారు. తర్వాత కూడా మా ఏదైతే మేనిఫెస్టో రూపొందిన కంటిన్యూ అయిపోయిందండి.
అవును
ఆపరేషన్ చేసినప్పుడు డాక్టర్ చెప్తారు సార్, పేషెంట్ కి అతనికి సంబంధం లేదు కాబట్టి is no more అని మళ్ళీ వెళ్ళి ఇంకొక ఆపరేషన్ చేసుకొస్తాడు. కానీ ఒక రిలేషన్ కదా మరి, కన్నీటి పర్యంతం మేనిఫెస్టో ఆపేయడం ఇవన్నీ ఏమీ జరగలేదని వారి వ్యక్తి అజయ్ కల్లం రెడ్డి గారు నిర్ధారించారు. భారతి గారికి ఫోన్ వచ్చిందట.
రైట్,
మరి మరి పాపం అవినాష్ రెడ్డి గారు జగన్ గారు జగన్ గారి ఫోన్కి చేయకుండా భారతి గారికి చేశారా, భారతి గారి పిఏ గారికి చేశారా?
కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి మేడం.
ఇవన్నీ ఎందుకు విచారించట్లే? గుండెపోటు కాదు, గొడ్డలి పోటు కాదు, గుండెపోటు అని చెప్పిన ఏటు విజయసాయి రెడ్డి గారిని ఈ రోజు కూడా ఎందుకు కస్టడీలోకి తీసుకొని విచారించట్లా? ఇవన్నీ రాష్ట్ర ప్రజలకు వచ్చే అనుమానాలు. ఇంకా సార్ చెప్పారు సునీతమ్మే గెలవాలి, నిజం గెలవాలని, నిజం గెలుస్తుంది సార్, అది మీ నోటి వాక్ఫలం వల్ల అని నేను మరొకసారి చెప్పుకుంటున్నాను.
రైట్ అండి, thank you so much అండి డిబేట్లో పాల్గొన్నందుకు. ముప్పాళ్ళ సుబ్బారావు గారు అడ్వకేట్, అలాగే రజనీ గారు జనసేన పార్టీ అధికార ప్రతినిధి, వెంకటేశ్వర రెడ్డి గారు వైసీపీ ప్రతి అధికార ప్రతినిధి, బండారు మనోహర్ నాయుడు గారు టీడీపీ అధికార ప్రతినిధి. అందరికీ ధన్యవాదాలండి.